హలో అండి, welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇసుక దొందులండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. కొంచెం పసుపు, కారం, ఉప్పు, ధనియాలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ మిక్సీలో వేసి గ్రైండ్ అయితే చేసుకోండి. మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి, అలాగే మామిడికాయ కూడా అండి. ఇదిగోండి, నేను ఇలా మామిడికాయ అయితే తురుము అయితే పెట్టుకున్నాను. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత బాగా వేయించుకోండి. దీంట్లో కొంచెం ఉప్పు వేసి వేయించుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మగ్గుతాయి అన్నమాట. నేను ఇక్కడ ఆయిల్ సరిపడినంత వేసుకున్నానండి. చేపల కూరలోకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. చూడండి, ఈ విధంగా వేగినాయి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమును అయితే వేసేయండి. నేను ఇక్కడ కొంచెం ఫాస్ట్ అయితే పెట్టానండి. మామిడికాయ ముక్కలు కూడా ఈ విధంగా మగ్గిపోయినాయి చూసారా. ఇలా బాగా మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే ఉప్పు, కారం. మీకు ముందుగానే చెప్పాను కదండి, నేను ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్కి ఎంత అయితే కావాలో అంతే తీసుకున్నాను, ఎక్కువేం తీసుకోలేదు. మీకు తగినంత కారం, ఉప్పు, పసుపు అనేది చూసి అయితే వేసుకోండి. ఇక్కడ పసుపు, కారం, ఉప్పు అయితే వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఈ ఇసుక దొందులు అనేవి వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి అయితే వేసుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసానండి. ఇప్పుడు దీన్ని కదపకూడదు. ఇలా కదిపితే మొత్తం అన్నీ విడిపోతాయండి. నేను ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నాను అలా అయితే కదుపుకోండి. చాలా ఫాస్ట్గానే ఉడికిపోతాయి ఇవి. చూసారు, ఈ విధంగా అయితే మొత్తం కదుపుకున్నాను. ఇంక ఇలానే ఉంచేసుకోండి లాస్ట్ వరకు, లేదంటే ముక్క అనేది మొత్తం విడిపోతుంది. మొత్తం అన్నీ వేసుకొని కదుపుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మూత అయితే పెట్టండి. ఉప్పు కారం అనేది చేపలకి బాగా పడుతుంది. చూడండి, ఇలా ఒకసారి అయితే మూత తీసి చూడండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసి ఈ చేప ముక్కలు ములిగేంత వరకు వాటర్ అయితే వేసుకోండి. ఒకసారి వాటర్ వేసుకున్న తర్వాత చుట్టూరు ఇలా ఒకసారి అయితే కదుపుకోండి.
అలాగే మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. చూసారు, ఇక్కడ ఈ విధంగా వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ లాస్ట్లో అయితే వేస్తున్నానండి. మనం ముందుగా ఏదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నామో అదైతే వేస్తున్నాను. చూడండి, ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ధనియాలు జీలకర్ర ఇవే వేస్తున్నానండి, ఇంకేమి వేయట్లా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కదుపుకోండి. చూడండి, ఈ విధంగా అయితే ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ అయితే చేసుకోండి. ఇంకింతేనండి, ఈజీ, చాలా ఈజీ. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర అయితే లేదండి.